Welcome to our channel. ఈరోజు వీడియోలో పచ్చపెసలతోటి టేస్టీగా కూరని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ కూర అన్నం, చపాతీ, పూరీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. పెసలతోటి ఎప్పుడూ చేసుకునే దోశలు కాకుండా ఇలా ఒకసారి కూరని చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ఈ కూరని తయారు చేయడం కోసం ఒక గ్లాసు పెసలని రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వలన చిన్న చిన్న మొలకలు వస్తాయి. అప్పుడు కూర చేసుకుంటే మరింత రుచిగా ఉంటుంది. ఇప్పుడు కుక్కర్లోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, 2 బిర్యానీ ఆకులను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ముప్పావు కప్పు ఉల్లిపాయ తరుగు, 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 చిన్న సైజు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోకి పావు స్పూను వేయించిన ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, 1 స్పూను కారం, పావు స్పూను పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని కలుపుతూ టమాటాలని బాగా దగ్గరగా మగ్గించుకోవాలి. ఈ విధంగా బాగా దగ్గరగా మగ్గిన తర్వాత ఇందులోకి నానబెట్టుకున్న పెసలని వాటర్ లేకుండా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అంతా కలిసేలాగా ఒక నిమిషం పాటు కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఏ గ్లాస్ తోటైతే పెసలు నానబెట్టుకున్నామో అదే గ్లాస్ తోటి 1.5 గ్లాసులు వాటర్ వేసుకుని వాటర్ మరుగుతుండగా కుక్కర్ మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ రానివ్వాలి. అదే విడిగా ఉడికించినట్లయితే ఒక గ్లాసు పెసలకి 2.5 గ్లాసులు వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి చివరగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, కొద్దిగా కరివేపాకు వేసుకుని కలుపుకోవాలి. చల్లారితే కొద్దిగా చిక్కగా అవుతుంది. అన్నంలోకి, చపాతీ, పూరీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. పెసలంటే ఇష్టం లేని వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.